హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. విక్రాంత్ అంది బాధగా భానుమతి. ఆ గ్రానీ విక్రాంత్ని, నువ్వన్నట్టు బండరాయిలా మారిన నీ విక్రాంత్నే, ఒకసారి ఆ బంధాన్ని నమ్మి మోసపోయిన నీ విక్రాంత్నే అన్నాడు అంతే బాధగా. లేదు నాన్న, నువ్వు మోసపోయింది బంధాన్ని నమ్మి కాదు, ఒక మనిషిని నమ్మి అంది. ఏదైనా ఎవరైనా మోసపోయింది నిజమే కదా గ్రానీ, మళ్ళీ నమ్మకం ఉంచి మోసపోయే ఓపిక నాకు లేదు గ్రానీ, ప్లీజ్ నన్ను ఇలా వదిలే అన్నాడు. విక్రాంత్, ఇన్ని చెప్తున్నావు కదా, నేను నిన్ను ఒక్క ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు నాన్న. ఏంటి గ్రానీ అడుగు. నువ్వు నెంబర్ 1 CEO కదా, నీ ఆఫీస్లో ఎవరి వల్ల అయినా ఏదైనా తప్పు జరిగిందనుకో, పనిష్మెంట్ వాళ్ళకి మాత్రమే ఇస్తావా, లేక నీ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరినీ పనిష్ చేస్తావా? అలా ఎందుకు చేస్తాను గ్రానీ, ఎవరు తప్పైతే వాళ్ళకే పనిష్మెంట్ ఇస్తాను, ఒకరు చేసిన దానికి మిగతా వాళ్ళు ఎందుకు బాధపడాలి అన్నాడు. ఇంత బాగా చెప్తున్నావు కదా, మరి నువ్వు చేస్తున్నదేంటి అంది. నేనా? నేనేం చేశాను? అరే నువ్వే అంటున్నావు కదా, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఇంకొకరికి ఎందుకని. కానీ నీ విషయంలో మాత్రం తప్పు ఆ అనామిక చేస్తే శిక్ష సుధకి ఎందుకు అంది. ఆవిడ అలా అడగగానే విక్రాంత్కి ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయ్యాడు. ఏ నాన్న అలా ఆగిపోయావు? నీ దగ్గర సమాధానం లేదా, లేక నువ్వు చేసింది కరెక్ట్ కాదని అర్థమైందా అంది. గ్రానీ, నేను సైలెంట్గా ఉన్నానంటే నువ్వన్నది రైట్ అని కాదు అన్నాడు. అలా అని రాంగ్ కూడా కాదు కదా నాన్న, ఒక్కసారి నువ్వే ఆలోచించు విక్రాంత్. మీ పెళ్ళి జరిగిన ఇన్ని రోజుల్లో సుధ ఏనాడైనా నీకు ఎదురు చెప్పిందా? నువ్వెన్ని అన్నా మౌనంగా భరించింది, భరిస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, దేనికైనా హద్దు అనేది ఉంటుంది. అది ప్రేమైనా వేరే ఏదైనా. అలానే సుధ సహనానికి కూడా హద్దుంది. నీ బాధని కోపాన్ని పక్కన పెట్టి తన్ని కనీసం ఒక మనిషిలా అయినా చూడు. మెల్లిగా తనేంటో నీకే తెలుస్తుంది. ఒకప్పుడు నువ్వే నాకు చెప్పావు గుర్తుందా నాన్న, ఒకరు మనకి నచ్చటం లేదు అంటే వాళ్ళు ఎప్పటికీ నచ్చరని కాదు, వాళ్ళకి మరొక అవకాశం ఇవ్వాలి అన్నావు కదా. ఇప్పుడు నేను అదే అంటున్నా, సుధకి కూడా ఒక అవకాశం ఇవ్వు విక్రాంత్, అప్పుడు నీకే తెలుస్తుంది అసలైన ప్రేమకు అర్థం అంది. ఆవిడ మాటలకి విక్రాంత్ ఆలోచనలో పడ్డాడు. అలానే ఇంకో విషయం, నువ్వు సుధని మాటలతో గాయపరిచినా ఏమీ అనడం లేదు కదా అని తనని ఇంకా బాధ పెట్టాలని చూస్తే మాత్రం తను ఊరుకున్నా నేను ఊరుకోను, ఇది మైండ్లో పెట్టుకో అని ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విక్రాంత్ తల పట్టుకుని సోఫాలో కూలబడ్డాడు. వాళ్ళ గ్రానీ చెప్పిన ఒక్కొక్క మాట తనకి చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. తల బద్దలైపోతుంటే పక్కకి చూసేసరికి సుధ ఇచ్చిన గ్రీన్ టీ ఉంది. అది తాగుతుంటే చల్లగా అయిపోయిన తన బుర్ర హీట్కి అలా అస్సలు అనిపించలేదు. కప్పు పెట్టి విండోల నుంచి కింద గార్డెన్లోకి చూస్తే బన్నీ సుధ ఇద్దరు పరిగెత్తుకుంటూ బాల్తో ఆడుకుంటూ కనిపించారు. బన్నీని ఎత్తుకుని ఆడిస్తూ తనని ముద్దాడుతూ మురిసిపోతుంది సుధ. అసలు ఎప్పుడు సుధని కనీసం ఒక్కసారి కూడా సరిగ్గా చూడలేదు. భానుమతి గారు బలవంతంగా పెళ్ళికి ఒప్పించిన తర్వాత ఒకే ఒక్కసారి తనతో మాట్లాడాడు. అప్పుడు కూడా తనను చూడకుండా, తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తను చెప్పాలనుకున్నది చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని వచ్చిందే కానీ తన గదిలో అడుగు కూడా పెట్టనివ్వలేదు. కానీ ఒకసారి బన్నీ కారణంగా వెళ్ళింది. అప్పటి నుండి ఎప్పుడైనా విక్రాంత్ లేనప్పుడు కానీ బన్నీతో కానీ వెళ్తుంది. కనీసం అప్పుడు కూడా విక్రాంత్ సుధా ఉనికిని కూడా సహించకుండా తనని దూరం పెడుతూనే ఉన్నాడు. బన్నీతో కలిసి చిన్నపిల్లలా అల్లరి చేస్తున్న సుధను కన్నార్పకుండా చూస్తున్నాడు. తన అమాయకమైన ముఖం, స్వచ్ఛమైన నవ్వుని చూడగానే విక్రాంత్ పెదవులు కూడా విచ్చుకున్నాయి. తను సుధని ఎంత ఇబ్బంది పెట్టినా బన్నీ పైన తను చూపిస్తున్న ప్రేమని విక్రాంత్ గమనిస్తూనే ఉన్నాడు. కాకపోయినా అంతకు మించిన తల్లి ప్రేమను అందిస్తుంది. తను వచ్చాక ఏనాడు బన్నీని ఏడవడం కాదు కదా, కనీసం మూడిగా కూడా చూడలేదు. అంత బాగా చూసుకుంటుంది. కానీ తన బిడ్డని అంత జాగ్రత్తగా చూసుకుంటున్న సుధకి తనేమిచ్చాడు? ప్రేమని ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ అంతకు మించి ద్వేషిస్తున్నాడు. గ్రానీ అన్నట్టు తను డబ్బు మనిషి కానే కాదు. పెళ్లి జరిగి ఈ ఇంటికి కోడలుగా వచ్చాక గ్రానీ తమ హోదాకి తగ్గట్టుగా ఉండాలని ఎన్ని నగలు చీరలు ఇచ్చినా వాటిని తను తాకను కూడా తాకలేదు. అవన్నీ గుర్తు రాగానే సుధ విషయంలో తన ప్రవర్తనకి తన పైన తనకే కోపం వచ్చింది. ఛా, నిజంగా నేనెంత ఫూలిష్గా బిహేవ్ చేశాను అని అనుకుని ఆలోచిస్తూ కిందికొచ్చాడు. అప్పటి వరకు ఆడుకుని అలసిపోయి లోపలికి వస్తున్నారు తల్లి కొడుకులు ఇద్దరు. వెళ్తూ వెళ్తూ బన్నీ సడన్గా పరిగెడుతుంటే తనను పట్టుకోవాలని సుధ కూడా పరిగెడుతూ అనుకోకుండా అప్పుడే వచ్చిన విక్రాంత్ని గుద్దుకుంది. అక్కడ విక్రాంత్ని ఊహించని సుధ తనను చూడగానే భయంతో కంగారుగా అక్కడి నుంచి వెళ్తూ సోఫాని తట్టుకొని పడింది. అమ్మా అంటూ కాలు పట్టుకొని కూర్చునేసరికి అమ్మా అంటూ బన్నీ దగ్గరకు వచ్చాడు. ఏమైందమ్మా అని సుధా బాధపడడం చూసి అప్పటికే ఏడుపు ముఖం పెట్టేశాడు. బన్నీని చూసి తన నొప్పిని పంటి బిగున నొక్కిపెట్టి, లేదు బన్నీ చూడు, అమ్మకి ఏం కాలేదు, బాగానే ఉంది అంటుంది. కానీ పైకి లేవలేకపోతుంది. సుందరి అయ్యో సుధమ్మ అంటూ వెళ్ళబోతుంటే భానుమతి వద్దని ఆపింది. అదేంటమ్మా, అక్కడ సుధమ్మ లేవలేకపోతుంటే మీరేంటి నన్ను వెళ్ళనివ్వడం లేదు అంది. ఒక్క నిమిషం ఆగు, నేనెందుకు వద్దన్నానో నీకే తెలుస్తుంది అంది భానుమతి. బన్నీ సుధని పట్టుకుని దామ్మ పైకి లే అని లేవబోయాడు. పాపం సుధ కూడా ట్రై చేసింది, కానీ కాలికి గట్టిగా తగలడంతో మళ్ళీ కూర్చుండిపోతుంది. విక్రాంత్ అక్కడే ఉండి అదంతా చూస్తున్నాడు. సుధకి నొప్పి కన్నా ఎక్కువగా విక్రాంత్ని చూసి భయం వేస్తుంది. అతనికి కోపం వస్తుందని తెలిసినా అక్కడి నుంచి వెళ్ళలేని తన నిస్సహాయతకి తనని తానే తిట్టుకుంది. ఇక చూసి చూసి విక్రాంత్ తన దగ్గరికి వెళ్తున్నాడు. అతని అడుగులు దగ్గరికి వస్తుంటే సుధలో భయం అంతకంతకు పెరిగిపోయి అక్కడి నుంచి లేవాలని తన శక్తినంతా కూడగట్టుకుని ప్రయత్నిస్తుంది. కానీ పాపం ఇంచు కూడా కదలలేదు. విక్రాంత్ దగ్గరికి వచ్చేశాడు. ఇక ఇప్పుడు అతని కోపాన్ని భరించడం తప్పదని తన ప్రయత్నాన్ని విరమించుకుని అక్కడే నేలపై కూర్చుండిపోయింది. అక్కడికి వచ్చిన విక్రాంత్ బన్నీని తీసుకుని, ఎందుకు బంగారం ఏడుస్తున్నావు, ఏం కాలేదు మీ అమ్మకి అని తన కళ్ళు తుడిచి సోఫాలో కూర్చోబెట్టాడు. పాపం బన్నీ అసలే తెల్లగా ఉంటాడేమో, ఏడ్చేసరికి ముఖమంతా పింక్ కలర్లోకి మారిపోయింది. సుధకి బన్నీని చూసి బాధగా ఉంది. బన్నీని కూర్చోబెట్టి సుధ వైపు తిరిగేసరికి విక్రాంత్ కోపాన్ని ఊహించిన సుధ అతను చేసిన పనికి షాక్ అయ్యి అలానే ఉండిపోయింది. బన్నీని కూర్చోబెట్టి సుధా దగ్గరకు వచ్చి తన నెమ్మదిగా లేపి నించోబెట్టాడు. పాపం సోఫా గట్టిగానే తగలడంతో నిలబడలేక వెళ్ళి పక్కనే ఉన్న విక్రాంత్పై పడింది. విక్రాంత్ కూడా సుధా పడిపోకుండా రెండు చేతులను గట్టిగా పట్టుకున్నాడు. అలా వారిద్దరి చూపులు కలిశాయి. విక్రాంత్ని నిద్రపోయేటప్పుడే కానీ మెలకువగా ఉన్నప్పుడు తనకింత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు. రోజు నిద్రలేచిన వెంటనే బన్నీని చూసి తర్వాత విక్రాంత్ లేవకముందే ఎలాంటి అలికిడి లేకుండా అతని రూంలోకి వెళ్ళి తనను చూసుకొని పాదాలకు నమస్కరించి వచ్చేస్తుంది. ఈ విషయం విక్రాంత్కి తెలియదు. మొదటిసారిగా అతని కళ్ళల్లో చూస్తూ తన మది నిండా ఆ రూపాన్ని నింపేస్తూ కళ్ళు కదిపినా ఎక్కడ మళ్ళీ చూడలేమోనని కనురెప్పలు కూడా వాల్చకుండా అలానే ఉండిపోయింది. విక్రాంత్ కూడా సుధని చూసి చూపు తిప్పుకోలేకపోతున్నాడు.
సుధా అమాయకురాలే కాదు, అందగత్తె కూడా. మంచి కలర్తో ముట్టుకుంటే మాసిపోయే పాలరాతి బొమ్మలా ఉంటుంది. తన పెద్ద పెద్ద కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, చిన్నగా గులాబీ రంగులో ఉండే లేలేత పెదవులు. అసలు అమ్మాయి అంటే ఇలానే ఉండాలి అనేంతగా ఉంది. ఆ క్షణం ఇద్దరి మనసులో ఏదో తెలియని భావం. ఇప్పటి వరకు ఒకరితో ఒకరు ప్రేమగా ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. కానీ వాళ్ళు కళ్ళు మాత్రం ఎన్నో ఊసులు చెప్పేసుకుంటున్నాయి. చాలాసేపు చూసి చూసి బన్నీ విక్రాంత్ని తట్టి, డాడీ ఇంకెంతసేపు నించుంటారు, అమ్మకి అసలే పెయిన్గా ఉంది, రండి తీసుకొచ్చి ఇలా కూర్చోబెట్టండి అన్నాడు. దెబ్బకి ఇద్దరు స్పృహలోకి వచ్చి సుధా తల పక్కకు తిప్పుకుని నడవడానికి ప్రయత్నించింది. కానీ అడుగు కూడా కదపలేకపోతుంది. విక్రాంత్ సుధని జాగ్రత్తగా నడిపించి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టాడు. ఆ క్రమంలో అతని చేయి సుధ నడుమును తాకవలసి వచ్చింది. అసలే విక్రాంత్ చేసిన పనికి షాక్లో ఉన్న సుధకి అతను అలా తాకగానే గుండె ఒక్కసారిగా జల్లుమంది. విక్రాంత్ మోకాల్పై కూర్చొని సుధ కాలు పట్టుకోబోతుంటే వద్దండి అని తన చేయి అడ్డుపెట్టింది. ఒక్కసారిగా తన వంక చూశాడు. ఆ చూపుకి అర్థం నోరు మూసుకుని సైలెంట్గా ఉండమని. వెంటనే తన చేతిని తీసేసి తల కిందకు దించుకుంది. విక్రాంత్ కాలు చూసేసరికి తెల్లగా ఉన్న స్కిన్ కందిపోయి ఎర్రగా అయిపోయి లైట్గా వాచింది. అయ్యో అని అనుకుని సుందరి అని పిలిచాడు విక్రాంత్. అప్పటి వరకు వాళ్ళిద్దరినీ చూసి మురిసిపోతున్న భానుమతి, సుందరి ఇద్దరు విక్రాంత్ పిలవగానే వస్తున్నామంటూ పరుగు పరుగున వెళ్ళారు. సుందరి, వెళ్ళి నా రూమ్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెప్పాడు. అలాగే బాబు, ఇప్పుడే తెస్తాను అని వెళ్ళింది. గ్రానీ ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు, చూడు కాలు ఎలా వాచిందో అన్నాడు. అయ్యో అవునా, ఏది అని ముట్టుకుంటుంటే ఆ అమ్మమ్మ గారు నొప్పి అంది. ఆ ముట్టుకుంటేనే నొప్పి అంటున్నావు, మరి ఇందాకటి నుంచి వీడు నొక్కుతున్నాడు, ఏం మాట్లాడవేం అంది భానుమతి. అది అమ్మమ్మ గారు, నేనేమైనా అంటే మళ్ళీ ఆయనకి కోపం వస్తుందని అంది కిందికి చూస్తూ. నిజమేనమ్మా, నీ మొగుడికి కోపం ముక్కు మీదే ఉంటుంది అని చూసావుగా నీ భార్యని, ఎక్కడ నీకు కోపం వస్తుందోనని బాధని తన కళ్ళలోనే దాచేసుకుంది. నువ్వు ఉన్నావు ఎందుకు అని మొట్టికాయలు వేసింది. ఆ గ్రాని ఏంటిది అన్నాడు తల రుద్దుకుంటూ. అంత బాధలో కూడా విక్రాంత్ని చూసి నవ్వొచ్చింది సుధకి. తను నవ్వుతుందని తెలిసి విక్రాంత్ చూడగానే నవ్వటం ఆపి మళ్ళీ తల దించేసింది. సుందరి బాక్స్ తేవగానే అందులో ఉన్న ఆయింట్మెంట్ తీసి జస్ట్ అలా టచ్ చేస్తూనే రాశాడు. అయినా సరే సుధకి పెయిన్గా ఉందని తన ముఖం చూస్తేనే తెలుస్తుంది.
బన్నీ సుధ చేయి పట్టుకుని, అమ్మా బాగా నొప్పిగా ఉందా అని అడిగాడు. తన చెంప నిమురుతూ, లేదు నాన్న, ఇందాకున్నంత పెయిన్ అయితే లేదు అంది సుధ. ఎక్కువగా లేదు కానీ నొప్పి అయితే ఉంది కదమ్మా, సారీ, ఇదంతా నా వల్లే అన్నాడు సుధను చుట్టుకుంటూ. అయ్యో నాన్న, నువ్వేం చేసావు, నేనే చూసుకోకుండా గుద్దుకున్నా, సో నీ తప్పేమీ లేదు అంది బన్నీని దగ్గరికి తీసుకుంటూ. విక్రాంత్ తన పని చేస్తూనే ఇద్దరినీ గమనిస్తున్నాడు. అసలు తను ఒకడు అక్కడ ఉన్నాడన్న ధ్యాస కూడా లేకుండా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని చూసి ఉడుక్కోవడం భానుమతి గమనించి సుందరికి సైగ చేసింది. ఆమె కూడా విక్రాంత్ని చూసి నవ్వుకున్నారు ఇద్దరు. సుధతో మాట్లాడి, సుందరి డాక్టర్కి ఫోన్ చేయి అన్నాడు బన్నీ. బన్నీ, డాక్టర్ ఎందుకు నాన్న, తగ్గిపోతుందిలే అంది సుధ. అమ్మా నువ్వు ఊరుకో, మనమేమీ డాక్టర్లం కాదు కదా, మనకేం తెలుసు, ఒకసారి డాక్టర్ గారు చూస్తే మంచిది కదా అని. డాడీ నేను చెప్పింది కరెక్ట్ కదా అన్నాడు. బన్నీ కరెక్ట్ నాన్న అని సుందరి మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయి అన్నాడు. అలాగే బాబు అని ఫోన్ చేసి వెంటనే రమ్మంది. సుందరి ఫోన్ చేసిన 15 నిమిషాలకి డాక్టర్ వచ్చింది. రాగానే హలో మిస్టర్ విక్రాంత్ అని విష్ చేసి కూర్చుంది. హలో డాక్టర్, తనే నా భార్య సుధా అన్నాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా సుధా హృదయం పరవశించిపోయింది. భానుమతి గారికి కూడా కన్నీళ్లు ఆగడం లేదు. ఓ హాయ్ మిసెస్ విక్రాంత్, చెప్పండి ఏమైంది అని అడిగింది. డాక్టర్ ఆంటీ, మా అమ్మ సోఫాను గుద్దుకుని పడింది, దాంతో కాలు చూడండి ఎలా అయిందో. మా డాడీ ఫస్ట్ ఎయిడ్ చేశారు కానీ నాకెందుకో భయం వేసి మీకు ఫోన్ చేయమన్నాను అన్నాడు బన్నీ ముద్దుగా. వెరీ గుడ్ బన్నీ, మీ మమ్మీ కోసం ఇప్పటి నుంచే చాలా కేరింగ్ తీసుకుంటున్నావు, you are a good boy అంది మెచ్చుకుంటూ. ఇక తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.